కంటి అద్దాలకి గుడ్ బై చెప్పండి. కేవలం 2000తో జీరో డౌన్ పేమెంట్ ఈఎంఐ సదుపాయం కలదు. American laser eye hospital.
నా భార్యను నేను చంపలేదు. అసలామె శవం దొరకకుండానే నన్ను హంతకుడంటారా? ఆధారాలు లేకుండా హత్య కేసులో ఇరికిస్తారా? మీ సంగతేందో కోర్టులోనే తేల్చుకుంటా, కడిగిన ముత్యంలా బయటకొస్తా అంటూ పోలీసులనే తికమక పెట్టిన మీర్పేట్ హంతకుడు గురుమూర్తి మొత్తానికి పోలీసులకు చిక్కాడు. ఆవులిస్తే కాదు, ఊపిరి పీలిస్తే చాలు అందులో కనపడే తేడాను గుర్తుపట్టి తుప్పు తీసినోడి తాట తీసేంతగా పెరిగిన టెక్నాలజీతో భార్య హంతకుడు చిక్కిపోయాడు. మీర్పేట్ మర్డర్ కేసును పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. అదెలాగో తెలుసుకుందాం. అందరూ పండుగ చేసుకుంటున్న వేళ గురుమూర్తి తన భార్య మాధవిని ఎలా మట్టు పెట్టాలన్న దాని మీద దృష్టి పెట్టాడు. భార్యను హత్య చేసి పోలీసులకు చిక్కకుండా ఉండాలంటే ఆధారాలను ఎలా మాయం చేయాలన్న దాని మీద కొద్ది రోజుల క్రితమే ఓ చిన్నపాటి రీసెర్చ్ చేశాడు. మర్డర్ చేసి ముక్కలు ముక్కలుగా నరికిన కేసుల్ని క్షుణ్ణంగా ఇంటర్నెట్లో పరిశీలించాడు. డెడ్ బాడీని కాదు, తన భార్య బాడీలో ఒక్క అణువును కూడా పోలీసులకు చిక్కనీయకుండా చేయాలంటే ఏం చేయాలన్న ప్లాన్ కోసం వెబ్ సిరీస్లను కూడా వదలకుండా చూశాడు. మొత్తానికి ఓ నిర్ణయానికొచ్చి ఆమెను ఇంట్లోనే చంపేసి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికేసి అవయవాల్ని బకెట్లో వేసి ఉడకబెట్టి ఎముకల్ని మిక్సీలో వేసి పొడి చేసి ఆ పొడిని తీసుకెళ్లి తమ ఇంటికి దగ్గరలో ఉండే ఓ చెరువులో పడేసి భార్యకు సంబంధించిన ఆధారాలు ఇసుమంత లేకుండా చేయడంలో సూపర్ సక్సెస్ అయ్యాడు. మొదట ఈ కేసును ఎలా ఛేదించాలన్న దాని మీద పోలీసులు తలలు పట్టుకున్నారు. ఆ తర్వాత అసలు తతంగానికి తెరలేపారు. భార్యాభర్త ఇద్దరు కలిసి ఇంట్లోకి వెళ్లడం, ఆ తర్వాత ఆ పక్క రోజు పలు దఫాలు గురుమూర్తి మాత్రమే బయటకు రావడం లాంటి దృశ్యాలు సీసీ ఫుటేజ్లో పోలీసులకు దొరికాయి. అవి కేసును కాస్తంత ముందుకు నడిపించాయే కానీ పూర్తిగా హంతకుడు నిరూపించేందుకు సరిపోవు. దీంతో ఈ కేసు ఛేదించే క్రమంలో హైదరాబాద్ పోలీసులు గతంలో ఇతర రాష్ట్రాల్లో ఇలాంటి కేసులు ఛేదించిన వివిధ రాష్ట్రాల పోలీసు అధికారులతో రాచకొండ పోలీసు అధికారులు మాట్లాడారు. ఈ కేసును విన్న ఆ పోలీసు అధికారులు నిర్ఘాంతపోయారు. ఏం చేయాలన్నది వారికి పాలుపోలేదు. కానీ మన కంటికి కనిపించని ఆధారాలను టెక్నాలజీ ఎలా పట్టేస్తుందన్నది ఆ డిస్కషన్లో చర్చకొచ్చింది. దాంతో హంతకుడి ఇంటికెళ్లిన పోలీసులకు హత్యకు గురైన మాధవికి చెందిన ఒక వెంట్రుక దొరికింది. ఆ వెంట్రుకతో ఆమె బిడ్డల డిఎన్ఏ సరిపోతే అది ఒక ఆధారం అవుతుంది.
ఇక ఆ ఇంట్లో మాంసం నరికేందుకు ఉపయోగపడే ఓ చెక్క దిమ్మ దొరికింది. అదెందుకు ఇంట్లో ఉందో అన్న దానికి నిందితుడు సమాధానం చెప్పాల్సి ఉంది. ఇంతకంటే మించి సూపర్ లైట్ టెక్నాలజీ ద్వారా ఆ ఇంట్లో ఎఫ్ఎస్ఎల్ అధికారులు మాధవి రక్తం మరకలను గుర్తించారు. సాధారణ వ్యక్తులకు కూడా కనపడని ఆ రక్తపు మరకలు ఇప్పుడు మంచి ఆధారాలయ్యాయి. మొత్తానికి ఈ దారుణ హత్యకు పాల్పడింది ఎవరన్నది పోలీసులకే కాదు అందరికీ క్లియర్గా తెలిసిపోయింది. అయితే బాడీ దొరకలేదన్న ధీమాతో హంతకుడు ధీమాగా ఉన్నాడు. మరోవైపు టెక్నాలజీ మాత్రం ఒకటి తర్వాత ఒకటిగా ఆధారాలను పోలీసులకు అందిస్తుంది. ఈ పరిస్థితుల్లో హత్య చేసిన వాడికి శిక్ష పడి తీరాలన్న తపనతో అధికారులు ముందుకు కదులుతున్నారు. ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే, నేర విచారణలో వస్తున్న విప్లవాత్మక మార్పులు దోషిని ఇసుమంతా కూడా వదలడం జరగదన్నది మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.